Daaku Maharaj సినిమాతో గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ తన కెరియర్లో మరోసారి హిట్ను అందుకున్న విషయం తెలిసిందే. ఇక వంద కోట్ల క్లబ్లో కూడా చేరి సంక్రాంతి హీరో అనే ట్యాగ్ లైన్ను కూడా తిరుగులేదని మరోసారి చాటి చెప్పేశాడు. ఇక డాకు మహారాజ్ తర్వాత బాలయ్య అఖండకి సీక్వెల్గా తెరకెక్కబోతున్న అఖండ టూతో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉన్నాడు. ఇక బోయపాటి శ్రీను దర్శకత్వంలో కొన్ని రోజుల క్రితమే ప్రారంభమైన ఈ యొక్క మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ కోసం బాలయ్య అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారంటే అతిశయోక్తి లేదు. ఇక ఇప్పుడు ఈ యొక్క మూవీ ఫస్ట్ లుక్పై ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తూ ఉంది. మొదటి భాగంలో బాలయ్య కనిపించిన దానికంటే తనదన్నేలా బోయపాటి మరింత పవర్ఫుల్ షేడ్ను బాలయ్య కోసం సిద్ధం చేశారనే వార్తలు నెట్టింట్లో పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే డిఫరెంట్గా ఈ యొక్క కొత్త లుక్ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉందని కూడా తెలుస్తూ ఉంది. అఖండ మొదటి భాగంలో బాలయ్య రైతుగా అఘోరగా రెండు వేరువేరు లుక్స్లో ఎంతో వైవిధ్యాన్ని కనబరిచిన విషయం తెలిసిందే. ఇక ఆ రెండు క్యారెక్టర్లు నేటికి అభిమానుల కళ్ళ ముందే మెదులాడుతున్నాయి. ఇక అంతలా బాలయ్య ఆ రెండు క్యారెక్టర్ల ద్వారా మెస్మరైజ్ చేశాడు. ఇక ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో వస్తున్న అఖండ టూ గెటప్కు సంబంధించిన వార్తా సినీ ట్రెండ్ వర్గాల్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక రీసెంట్గా బోయపాటి అఖండ టూ షూటింగ్కి సంబంధించిన లొకేషన్స్ కూడా కృష్ణా జిల్లాలో ఉన్న కృష్ణా నది తీర ప్రాంతంలో సందర్శించడం జరిగిందట. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ ఆచట, గోపీచంద్ ఆచట ఎంతో భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అఖండ టూకు సంబంధించిన ఫ్యాన్ మేడ్ పోస్టర్లు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్లు చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్ర బృందం విడుదల చేసిన ఫ్యాన్ మేడ్ పోస్టర్లా ఉన్నాయంటూ వారు కామెంట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలాబాబాయ్ పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ చూస్తుంటే నిజంగా చిత్రబృందం విడుదల చేసిన పోస్టర్ లెక్క చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు ఆ పరమశివుడి అవతారంలో చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క గెటప్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డును అయితే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.